హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? సో సాటర్డే అండ్ సండే అంటే ఈ రోజు రేపు ఓటింగ్ లైన్స్ అనేది ఓపెన్గా ఉంటాయి. So till 15th December midnight 11:59 వరకు ఓటింగ్ లైన్స్ అనేది ఓపెన్గా ఉంటాయి. సో మీ ఓట్ మర్చిపోకుండా వేయండి. అండ్ చాలామంది నాకు అమర్ మిస్డ్ కాల్కి ఏదైతే నంబర్ ఉందో కనెక్ట్ అవ్వట్లేదు, స్విచ్ ఆఫ్ అని వస్తుంది, not reachable వస్తుంది, బిజీ వస్తుంది, కాల్ ఫార్వర్డింగ్ అని వస్తుంది అని చాలామంది నాకు కంప్లైంట్ చేయడం జరిగింది. నేను ఆల్రెడీ టీంతో మాట్లాడాను, బట్ మా సైడ్ నుంచి ఏం లేదండి, మేబీ లైన్స్ బిజీ ఉండడం వల్ల అని చెప్తున్నారు. బట్ ఇన్ఫార్మ్ అయితే నేను చేశాను, మేము చెక్ చేస్తామని చెప్పారు. నేను కూడా అంతే, షూటింగ్ లొకేషన్స్లో కొంతమంది ఫోన్స్ తీసుకొని ఓట్స్ వేసేటప్పుడు సేమ్ ప్రాబ్లం మేము కూడా ఫేస్ చేస్తున్నాము. సో అందుకే నేను కూడా కొంచెం సీరియస్గా వాళ్ళతో నేను ఇంటరాక్ట్ అవుతున్నాను. బట్ మీ ప్రయత్నం మాత్రం మీరు ఆపకండి, కంటిన్యూస్గా ట్రై చేస్తూనే ఉండండి. అమర్కి ఓటు పడేంత వరకు ట్రై చేయండి. అండ్